పూర్తి స్థాయి క్లారిటీ వస్తుంది. కానీ ఎవరు గెలిచే అవకాశం ఉందనేటువంటిది మాత్రం ప్రజలకు అర్థమయ్యేలాగా, పార్టీలకు అర్థమయ్యేలాగా 12, 12:30 లోపల ఒక క్లారిటీ వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం షేక్పేటకి సంబంధించినటువంటి ఫలితాలే కాంగ్రెస్ పార్టీకి కాస్త జోష్ పెంచేలా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటిది కనుక మనం చూస్తే కాస్త నైరాశ్యంలోకి వెళ్ళే సిచ్యువేషన్, కాస్త డౌన్ఫాల్ అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. అనుకున్న రీతిలో షేక్పేట్లో ఫలితాలు రిఫ్లెక్ట్ కాకపోవడమే ఇది కనిపిస్తూ ఉంది. దానికి రీజన్, ప్రధానమైనటువంటి రీజన్ వచ్చేసి షేక్పేట్లో లీడ్ ఉందనుకుంటున్న బీఆర్ఎస్కి షాక్ తగలడం, కాంగ్రెస్ వైపు ఓట్లు పడడం. అది కూడా తేడా మూడింతలు, ఒక 100 బీఆర్ఎస్కి వస్తే 300 కాంగ్రెస్ పార్టీకి షేక్పేట్లో ఓట్లు సాధించడం అనేటువంటిది కాస్త కాంగ్రెస్ పార్టీలో జోష్ పెంచేటువంటి అంశం. కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తా ఉన్నారు. నవీన్ యాదవ్ కూడా లోపలికి వెళ్ళేటప్పుడు అదే చెప్పారు. కానీ రౌండ్ రౌండ్కు ఫలితాలు మారుతాయి, మనందరికీ తెలిసిందే. మనోజ్, జనరల్గా మొత్తం కౌంటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇప్పుడు ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్కలాగా ఉంటుంది ట్రెండ్. ఆ డివిజన్ అంతా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. దానికి రీజన్ ఆ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, గతంలో ఇచ్చిన హామీలు కావచ్చు, లబ్ధి పొందిన లబ్ధిదారులు కావచ్చు, సో లబ్ధి పొందని ఆశావాహులు కావచ్చు, వీళ్ళందరూ కూడా రిఫ్లెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో వీటన్నిటి నేపథ్యంలో ప్రస్తుతం షేక్పేట్తో కాస్త కాంగ్రెస్ పార్టీలో జోష్ నిండినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇటు బీఆర్ఎస్ ఇంకా మిగతా నియోజకవర్గాల్లో వెంగళరావు నగర్ కానీ, తర్వాత కృష్ణానగర్, తర్వాత బోరబండ, షేక్ రహమత్ నగర్ ఎట్లా ఉంటుందో మాకు అనుకూలంగా ఉంటాయనేటువంటి ఆలోచించే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల ముందు, ఇండిపెండెంట్ అభ్యర్థుల ముందు ప్రస్తుతం స్టార్ట్ అయింది కౌంటింగ్ సంబంధించి. కొద్దిసేపట్లోనే అధికారికంగా ఈసీ వివరాలు బయటికి చెప్పేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. సో షేక్పేట్తో కాస్త కాంగ్రెస్లో కాస్త జోష్ కనిపిస్తూ ఉంది.
ఒకసారి కౌంటింగ్ కేంద్రం దగ్గర ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంది, అక్కడ ఎటువంటి కఠినమైన భద్రత ఏర్పాటు చేశారు, ఆ భద్రత ఏర్పాట్లకు సంబంధించిన దాంట్లో ఎటువంటి సినారియో ఉందనేది
హ్యాండ్ తీసుకో, బై హ్యాండ్.
పోలీస్ అధికారులు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆయన మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
300 other police people are. So we are fully confident that it will be peaceful only.
Any kind of security arrangement at sensitive places, sir? Because
Yeah, that we are already we have identified, and pickets and platoons has been placed. So we have intensified the patrolling also. That will take care. Thank you.
అసలు ముసల పండగ ఇప్పుడు చూసి ఆనందపడటం కాదు, తర్వాత చూద్దాం ఏ విధంగా ఫలితాలు.
యూత్ కూడా రావాలి.
షేక్పేట్లో మొదటికి సంబంధించిన రిజల్ట్స్
షేక్పేట్కి సంబంధించినటువంటి
జన్ సురాజ్ పార్టీ ఇంకా తన ఓటు బ్యాంక్ ని ఇంకా అంటే దానికి సంబంధించి ఒక్కసారి కనీసం 0 నుంచి దాటనే లేదు, ఇంకా అక్కడే పరిమితం అయిపోయింది. ఇక్కడ కూడా మళ్ళీ ఎన్డీఏ వైపుగానే ప్రజలు ఉన్నట్టుగా అర్థమవుతోంది. 121 స్థానాల్లో ఎన్డీఏ ముందంజలో కొనసాగితే 80 స్థానాల్లో మహాగఠబంధన్ ముందంజలో కొనసాగుతోంది. ఇక జన్ సురాజ్ పార్టీ ఇంకా కనీసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ఇక కాంగ్రెస్ పార్టీ అక్కడ మహాగఠబంధన్లో తక్కువ స్థానాలు కంటెస్ట్ చేసినా కూడా అక్కడ వారికి 17 స్థానాల్లో 45 స్థానాలు కంటెస్ట్ చేస్తే 17 స్థానాల్లో బీహార్లో కాంగ్రెస్ ముందంజలో కొనసాగుతోంది. ఇక షేక్పేట్లో కాంగ్రెస్ దూకుడు కనిపిస్తోంది. తొలి రౌండ్లో నవీన్ యాదవ్కి 3000 ఓట్ల ఆధిక్యం కనిపిస్తుంది. సో తొలి రౌండ్లోకి వచ్చేసరికల్లా నవీన్ యాదవ్ 3000 ఆధిక్యతతో ముందుకు దూసుకువెళ్తున్నాడు. మొదటి రౌండ్ ఫలితాలు వెల్లడించాయి. మొదటి రౌండ్లో 3000 ఓట్ల ఆధిక్యం నవీన్ యాదవ్ వైపు కనిపిస్తోంది. సో షేక్పేట్ మొదటి రౌండ్ మీకు చెప్తున్నట్టుగా అందరికంటే వేగంగా RTV లైవ్ అప్డేట్స్ అందిస్తోంది. సో మొదటి రౌండ్ పూర్తయ్యేసరికల్లా షేక్పేట్లో మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి నవీన్ యాదవ్ 3000 ఓట్ల ఆధిక్యతతో ముందుకు దూసుకు వెళ్తున్నారు. ఎస్ మధు, మొదటి రౌండ్ ఫలితం వచ్చేసరికల్లా షేక్పేట్లో నవీన్ యాదవ్ 3000 ఓట్ల ఆధిక్యత దూసుకు వెళ్తున్నారు. సో ఏంటి మా నవీన్ యాదవ్కి ఇంత భారీ మెజార్టీ, ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ కనిపిస్తోంది. వన్ సైడ్ గా అక్కడ షేక్పేట్ డివిజన్ కి సంబంధించి ఓటర్లు ఉన్నారన్నట్టుగా కనిపిస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఇంకా లేటెస్ట్ అప్డేట్ వచ్చాయి. ఇప్పుడు వచ్చిన దానికంటే కూడా లేటెస్ట్ అప్డేట్స్ మొదటి రౌండ్కి సంబంధించి పూర్తిగా ఫలితాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి 8,926 ఓట్లు వచ్చాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 8,864 ఓట్లు. అంటే ఈ మొదటి రౌండ్లో 62 ఓట్ల ఆధిక్యంతో కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. షేక్పేట్కి సంబంధించినటువంటి డివిజన్లో ఈవీఎంల కౌంటింగ్లో కాంగ్రెస్ పార్టీ 62 ఓట్లతో ఒక రౌండ్లో ఫస్ట్ రౌండ్ ముగిసే సమయానికి 62 ఓట్ల ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఇది నెక్ టు నెక్ ఫైట్ లాగా కనిపిస్తూ ఉంది. దాదాపు వందలు వేల డిఫరెన్సియేషన్ ఉంటే 8,000 ఓట్లలో మొత్తం 16,000 ఓట్లకు పైగా 17,000 ఓట్లు పడితే 17,000 ఓట్లలో మొత్తం ఇద్దరు 50-50 షేర్ చేసుకుంటే ఒక 62 ఓట్లతో కాంగ్రెస్ పార్టీ కాస్త లీడ్లో ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. షేక్పేట్లో నెక్ టు నెక్ ఫైట్ కనిపిస్తూ ఉంది. డి అంటే డి అనేటువంటి దానిలాగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య, ఎందుకంటే షేక్పేట్ మైనారిటీ బీజేపీ ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు, అక్కడ ఇండిపెండెంట్ల ప్రభావం కూడా పెద్దగా ఉండకపోవచ్చు. రెండు ప్రధాన పార్టీలు, ఒకటి అధికార, ఒకటి ప్రతిపక్ష పార్టీ.